మార్నింగ్ షో మామూలుగా 11 to 1:32.
అవును.
అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత.
అవును.
మ్యాట్ని 2 అంటే లంచ్ తర్వాత.
లంచ్
ఫస్ట్ షో 6 అంటే స్నాక్స్ తర్వాత.
స్నాక్స్ తర్వాత.
సెకండ్ షో 9 అంటే డిన్నర్ తర్వాత.
ఇంకే మళ్ళీ యాడ్ నుంచి వచ్చింది ఇది పాప్కార్న్? వేర్ it come?
నాకు తెలిసి మావా, నీకున్నంత బలుపు మన ఏరియాలో ఎవడకు ఉండదురా.
ఏ సినిమా థియేటర్లోనే చూడాలి, చూస్తేనే మజా. ఈ పాప్కార్న్ అంటే ఇంక రేపు నుంచి మా ఊళ్ళో పొలం వేసి పాప్కార్న్ సప్లై నేను చేయాలి. అంతకుమించి నేనేం చేయలేను.
10 రూపాయల సమోసా, 20 రూపాయల కూల్ డ్రింక్ తాగలేక థియేటర్ కి బాక్సులు కట్టుకొని వెళ్తుండే మేము గతి లేక. ఇప్పుడు మీరు అదే పాప్కార్న్ ఆల్మోస్ట్ 1200 చేసారు, అదే కూల్ డ్రింక్ ఆల్మోస్ట్ 600 చేసారు. ఎంత వెటకారం మీకు, ఎంత చీబలుపు ప్రేక్షకులు అంటే. పాప్కార్న్ పండిస్తావు శివాజీ, పొద్దున్న 7 గంటలకి, 8 గంటలకి, రాత్రి 11 గంటలకి నీ అమ్మ మొగుడు షో పెడుతున్నాడా? బాగా లెక్కలు చెప్తున్నావు కదా, మరి ఈ టైమింగ్ లో కాకుండా వేరే టైమింగ్ లో పెట్టేటోడు నీ అమ్మ మొగుడు పెడుతున్నాడా షో? అది సిగ్గుండదా మాట్లాడేటప్పుడు? ఒక రెస్పెక్ట్ ఉంటుండే నువ్వంటే. చిల్లర్ ఫెలో.
ఏం చిల్లర కాదురా.
జై హింద్.